హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది, మీకు ఏది బాగా యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఫస్ట్ టిప్ ఏంటో చూద్దాం. చూడండి, ఫస్ట్ టిప్ మనమైతే పెసరట్టుకు నానబెడుతూ ఉంటాం కదా. పెసరట్టుకు నానబెట్టేటప్పుడు మ్యాక్సిమం అందరూ ఈ పెసర్లు కంటే పెసరపప్పే నానబెడతారు. కానీ పెసలు నానబెట్టినప్పుడు మాత్రం ఎక్కువ టైం నానబెట్టాలన్నమాట. అంటే పెసరపప్పు నాన దానికంటే ఒక రెండు మూడు గంటలు ఎక్కువగా నానాలి. ఇంకా తర్వాత ఇలా మిక్సీ రాత్రంతా నానబెట్టేసి ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత మనం బియ్యం కూడా నానబెడతాం కదా, బియ్యంలో ఇవన్నీ వేసి పట్టేసినామనుకోండి పెసరపప్పు పెసరట్టు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం దోశలో వేసేలాగానే దీంట్లో కూడా వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేయండి నానబెట్టేటప్పుడే. తర్వాత ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి. బియ్యాన్ని మాత్రం సపరేట్గా మిక్సీ పట్టాలి. పెసరపప్పుతోటి పట్టినామనుకోండి పెసలు అనేది తొందరగా మెదుగుతాయి, ఇవి బియ్యం తొందరగా మెదగవు కాబట్టి సపరేట్గా అయితే మిక్సీ పట్టేసుకోండి. తర్వాత మనకి కారానికి తగినట్టు పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా తుంచి వేసి, ఇంకా తర్వాత తగినంత ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసి, కొద్దిగా నీళ్లు పోసి మిక్సీ అయితే మెత్తగా పట్టేసేయండి. ఇలా కనుక మిక్సీ పట్టేసుకున్నామనుకోండి పెసరట్టు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి ఏ పచ్చడి ఉన్నా చాలా టేస్టీగా తినేసేయచ్చు అనమాట. ఒట్టి పెసరట్టు అయినా కూడా తినేసేయచ్చు. కారము ఉప్పు అన్నీ వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే దోశలు వేసే పెన్నెం ఉంటుంది కదండి. ఇది ఒక్కొక్కసారి మనం పక్కన పెట్టేసినప్పుడు కానీ, లేదంటే ఒక్కొక్కసారి మనం మర్చిపోయి ఎక్కువసేపు అలానే స్టవ్ పైన పెట్టేసి ఉంటాం. అంటే దోశ వేసుకున్న తర్వాత ఆఫ్ చేయకుండా అలానే పెట్టేసి ఉంటాం. అలాంటప్పుడు అవి మళ్ళీ దోశలు వేస్తే లేయమన్నమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే దోశ పెన్నం పెట్టండి. తర్వాత దానిపైన సన్నది ఉప్పు ఉంటుంది కదండి, సాల్ట్, సాల్ట్ని అయితే చల్లండి. తర్వాత ఐస్ క్యూబ్, అంటే ఇది మనము రాత్రి గిన్నెలో నీళ్లు పోసి పెట్టేసినాం అనుకోండి, సేమ్ ఆ గిన్నె సైజు ఇలా ఐస్ గడ్డ అయితే తయారైపోతుంది అనమాట. చూడండి, ఇలా ఐస్ గడ్డనైతే ఆ ఉప్పు పైన ఇలా బాగా రుద్దుతూ ఉండండి. కొద్దిసేపు తర్వాత అది మెల్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట. చూడండి, ఇలా చిన్నగా అయిపోయిన తర్వాత ఇంకా అది హీట్ ఎక్కుతుంది కాబట్టి మనం రుద్దలేం కాబట్టి ఇలా ఫోర్క్ తోటి రుద్దండి. చూడండి, పెన్నెం నిండా నీళ్ళు అయితే వచ్చేసాయి. తర్వాత మనము దీంట్లో కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి ఇంకా నీట్గా ఇలా రుద్దేసినామనుకోండి, దోశ పెన్నెం ఎంత లెయ్యని పెన్నెమైనా కూడా నీట్గా దోశలు అయితే వస్తాయన్నమాట. తర్వాత ఈ నీళ్ళని కడి చల్లేసి కడిగేసి ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే స్టవ్ను సిమ్లోనే పెట్టేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టకుండా. తర్వాత కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్తో ఇలా ఆయిల్ అంతా పెన్నెమంతా మొత్తం అప్లై చేసేటట్టు చేసేసేయండి. ఎందుకంటే ఆనియన్ వల్ల దోశ అతుక్కోకుండా వస్తుంది. అలాగే నూనె వేయడం వల్ల ఎక్కడా అతుక్కోకుండా నీట్గా వస్తాయన్నమాట దోశలు. చూడండి, ఇప్పుడు కనుక మనం దోశ వేసుకున్నాం అనుకోండి, దోశ అనేది అస్సలు అతుక్కోకుండా పెన్నానికి ఎంత లేయని పెన్నం పైన వేసినా కూడా వస్తాయన్నమాట. చాలా బాగుంది కదా టిప్. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, థర్డ్ టిప్.
చూడండి, మనము తక్కువ డబ్బులతో మంచి లిక్విడ్ అయితే తయారు చేసుకుందాం. ఇది ఎలాంటి దానికైనా వాడుకోవచ్చు. హ్యాండ్ వాష్ అయినా, ఇల్లు తుడచడానికైనా, లేదంటే మనము స్టవ్ తుడచడానికైనా అన్నిటికీ అన్ని పర్పస్లకు వాడుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే కుంకుడుకాయలను ఒక ఒక పది పదహైదు కుంకుడుకాయలను దంచేసి ఇలా ఉడకబెట్టండి నీళ్ళల్లో. చూడండి, ఈ విధంగా నీళ్ళల్లో ఉడకబెట్టిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్పు చూడండి, తర్వాత అది చల్లగా అయిపోయిన తర్వాత దాంట్లో ఉండే రసాన్ని అంతా వడగట్టేసుకొని పిప్పిని అయితే పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు దీన్ని అయితే ఒక ఇలా స్ప్రే బాటిల్ అయితే పోసేసుకుందాము. ఇలా స్ప్రే బాటిల్లో పోసుకోవడం వల్ల మనకు చాలా ఈజీగా ఉంటుంది. ఏ పనికి వాడుకోవాలన్నా మనం డైరెక్ట్గా అలానే పెట్టుకోవడం కంటే ఇలా స్ప్రే బాటిల్లో పోసి పెట్టుకున్నాం అనుకోండి. ఇప్పుడు దీన్ని ఎలా వాడుకోవచ్చు అనేది మీకైతే షేర్ చేస్తాను చూడండి. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసేయండి. ఇలా మూత పెట్టేసిన తర్వాత మనము ఇప్పుడైతే దీన్ని మనము స్టవ్ గట్టు ఉంటుంది కదండి, స్టవ్ గట్టు కూడా జిడ్డు జిడ్డుగా అయిపోయి ఉంటుంది కదా, అలా స్టవ్ గట్టు పైన రుద్దు చల్లడానికి కానీ లేదంటే స్టవ్ను క్లీన్ చేయడానికి కానీ ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు అనేది చూపిస్తాను చూడండి. ఇలా మనం స్టవ్నంతా నీట్గా క్లీన్ చే వంట చేసిన తర్వాత ఈ విధంగా కొద్దిగా ఈ మనము కుంకుడుకాయల రసం స్ప్రే చేసి తర్వాత ఒక క్లాత్తో కనుక తుడిచేసినామనుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఈగలు దోమలు కూడా రాకుండా ఉంటాయి ఈ స్మెల్కైతే. ఇలా నీట్గా రుద్దడం వల్ల జిడ్డు కూడా పోతుంది. స్టవ్ పైన నీట్గా అయితే తలతలలాడుతూ కనిపిస్తుంది అనమాట స్టవ్ అయితే. అలాగే స్టవ్ గట్టు కూడా ఇలా జిడ్డు జిడ్డుగా అయిపోతుంది కదా మనం వంట చేసినప్పుడు అవి ఇవి ఉలికిపోయి, అలాంటప్పుడు కూడా ఇలా స్ప్రే చేసి మనం దీంతో ఒక క్లాత్తో ఇల్లు తుడిచే క్లాత్తో తుడిచేసినాం అనుకోండి, చాలా నీట్గా వస్తుందన్నమాట. స్టవ్ గట్టు కానీ స్టవ్ కానీ నీట్గా వస్తుంది. తర్వాత హ్యాండ్ వాష్ కూడా వాష్ చేసు మనం హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి కూడా వాడుకోవచ్చు అనమాట. హ్యాండ్ వాష్గా కూడా మనం డబ్బులు పెట్టుకోవాల్సిన పని లేకుండా ఇలా కొద్దిగా చూడండి, ఇలా చేతుల్లో కనుక కొద్దిగా లిక్విడ్ వేసేసుకున్నాం అనుకోండి, ఎలా నురుగా వస్తుందో చూడండి. మనకి కొద్దిగా వేసుకున్నా కూడా నురుగా వస్తుంది, మనకి హ్యాండ్స్ కూడా ఫ్రెష్గా అయిపోతాయి అన్నమాట. తర్వాత మనం ఇల్లు తుడిచే దాంట్లో కూడా మనం ఇల్లు తుడిచే నీళ్ళల్లో కూడా వేసుకొని ఫినాయిల్ ప్లేస్లో మనము ఫినాయిల్ వేయకుండా ఇదొక్కటే వేసుకొని ఇల్లు తుడిచినామనుకోండి, ఇల్లు కూడా జిడ్డు లేకుండా అలాగే ఈగలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ రాకుండా ఉంటుంది ఉంటాయన్నమాట. అందుకోసమని ఇల్లు తుడిచే వాటర్లో కూడా మనం ఈ లిక్విడ్ని అయితే వేసుకోవచ్చు అనమాట. ఇల్లు కూడా తలతల మెరుస్తుంది, మంచి స్మెల్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, ఈ లిక్విడ్ను మనం ఇల్లు తుడచడానికి స్టవ్ తుడచడానికి మాత్రమే కాకుండా మన పట్టుబట్టలు ఉంటాయి కదండి, పట్టుబట్టలను ఉతికేటప్పుడు మనం డైక్లీనర్స్కి ఇచ్చేటప్పుడు ఈ ఇవ్వకుండా మనం ఇంట్లోనే ఈ కుంకుడుకాయ రసంలో నానబెట్టేసి మనం పట్టుబట్టల్ని ఉతికిరామనుకోండి, కలర్ పోకుండా ఉంటాయి. అలాగే ఎక్కడ మనకి సబ్బు పట్టుకుంది, మనం సబ్బుతో పెట్టినామనుకోండి సబ్బు పట్టుకుంది అలా అంటుంటారు కదా, అలా కాకుండా ఇలా అయితే బాగా నీట్గా అవుతాయన్నమాట ఈ లిక్విడ్ వేసి ఉతికినామంటే. ఇంకా నెక్స్ట్ టిప్పు, సిక్స్త్ టిప్పు చూడండి. మనం అలాగే ఇంకా కుంకుడుకాయ లిక్విడ్ని అయితే ఎలా యూజ్ చేసుకోవాలో చూపించాను కదా. ఇప్పుడైతే ఆ పిప్పి కూడా మిగిలి ఉంటుంది కదండి, మనము లిక్విడ్ వడగట్టుకున్న తర్వాత ఆ పిప్పితో కనుక మనం ఇలా రాగివి కానీ ఇత్తడి గ్లాసులు కానీ కడిగినామనుకోండి, చూడండి ఎంత నీట్గా వచ్చేస్తాయో. మనం ఆ రసం వేయంగానే పక్కనంతా నీట్గా పోతుందన్నమాట. చూడండి ఇటు సైడ్ ఎలా ఉంది, ఇటు సైడ్ ఎలా ఉందో, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే బాగా పండిన టమాటాలు ఇంట్లో ఉంటాయి కదండి, ఆ టమాటాని అయితే ఒక టమాటాని తీసుకోండి. ఈ టమాటా వల్ల చాలా ఉపయోగం అండి. ఈ దీని ఖర్చు అయితే ఒక వన్ రూపీ అలా అవుతుందన్నమాట. కానీ మనం అదే బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఇలా చేయించుకోవాలంటే వేలకు వేలు అవుతుంది. ఫస్ట్ అయితే ఈ టమాటాని అయితే కట్ చేయండి. కట్ చేసిన తర్వాత దాంట్లో కొద్దిగా పంచదార, అలాగే కొద్దిగా కాఫీ పౌడరు, మనం ఏ కాఫీ పొడి వాడితే ఆ కాఫీ పౌడర్ అయితే వేసుకోండి. తర్వాత దీన్ని మన ఫేస్కు అప్లై చేసుకున్నాం అనుకోండి, నేనైతే హ్యాండ్స్కి చేసి చూపిస్తున్నాను. మన ఫేస్కి అప్లై చేసినాం అనుకోండి, ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది. మనము ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే ఎక్కడికైనా మనం పార్టీలకు వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే ఏదైనా మనము పెళ్ళిళ్ళకు వెళ్ళేటప్పుడు కానీ ఇలా కనుక చేసుకున్నాం అనుకోండి, మొహం అనేది ఫ్రెష్గా ఉంటుంది. మనం ఎండకు పోయొచ్చినప్పుడు చేసుకున్నా కూడా ముఖం అనేది వాడిపోకుండా చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది. బ్యూటీ పార్లర్కి వెళ్ళే అవసరమే ఉండదు, చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్పు, ఎయిత్ టిప్పు చూడండి. మనమైతే పులకలు కాలుస్తూ ఉంటాం కదా, పులకలు కాల్చేటప్పుడు ఎప్పుడైనా డైరెక్ట్ పెన్నం పైన కాల్చకుండా పెన్నం పైన ఒక్క నిమిషం వేడి చేసి తర్వాత ఇలా డైరెక్ట్గా పక్క స్టవ్ పైన పొయ్యి మీద వేసేసేయండి. ఇలా వేయడం వల్ల మనం చాలా బాగా పొంగుతూ వస్తాయన్నమాట. ఎప్పుడైనా సరే పులకల్ని డైరెక్ట్గా పెన్నం మీద కాల్చకూడదండి. ఇలా పొయ్యి పైనే కాల్చడం వల్ల మనకి పులకలు పొంగుతూ వస్తాయి, పొరలు పొరలుగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. అందుకోసమని పులకలు కాల్చేటప్పుడు ఈ విధంగా అయితే కాల్చండి. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ చూడండి. ఈ పెన్నం అయితే నేను చపాతీలు చేస్తాను, జొన్న రొట్టెలు చేస్తాను, ఏదైనా పచ్చళ్ళకు వేయించుతూ ఉంటాను. ఇదైతే పాడైపోయింది, అంటే మొత్తం నల్లగా అయిపోయిందనమాట. మనం రొట్టెలు చేసేటప్పుడు కూడా సలాగితే రుద్దినామంటే అదంతా నలుపు అనేది జొన్న రొట్టె కానీ చపాతీ కానీ అంటుకుపోతుంది. అందుకోసమని దీన్ని అయితే ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే పెన్నాన్ని వేడి చేసే అంటే స్టవ్ పైన పెట్టేసి కొద్దిగా హీట్ అయిన తర్వాత పేస్ట్ని అయితే వేయండి. పేస్ట్ని వేసిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే పోయండి. వాటర్ పోసిన తర్వాత కొద్దిసేపు అలానే రుద్దేసుకుంటూ ఇలా మనం పెన్నం హీట్ ఎక్కింది కాబట్టి ఇలా ఒక స్క్రబ్బర్ కానీ స్టీల్ పీచ్ కానీ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇలా బాగా ఫోర్కుతో ఫోర్కుతో ఈ పీచును పట్టుకొని ఇలా బాగా రుద్దండి. ఇలా రుద్దడం వల్ల ఎక్కడెక్కడ ఉన్న మురికి అంతా నీట్గా వస్తుంది. ఎందుకంటే పెన్నం హీట్ అయింది కాబట్టి ఆ వేడి వల్ల నీట్గా వస్తుంది. చూడండి, ఇంకెప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అలా రుద్దిన తర్వాత ఇప్పుడైతే పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇదిగో చూడండి, ఇప్పుడైతే మనం ఒక స్పూన్ తీసుకొని ఇప్పుడైతే ఇలా రుద్దేసినాం అనుకోండి, చూడండి మొత్తం వచ్చేస్తుంది. మనము వేడిగా ఉన్నప్పుడు రుద్దడం వల్ల అదంతా లూజ్ అయిపోయి ఉంటుంది అనమాట. తర్వాత ఇంకా చల్లగా పడిన తర్వాత మనం పెన్నాన్ని పట్టుకొని ఇలా ఒక ఐదు నిమిషాలు ఇలా రుద్దేసినాం అనుకోండి, మనకి నీట్గా పెన్నెం చుట్టూరా ఎక్కువగా అట్టలట్టలుగా అంటే పొరలు పొరలుగా పేరుకొని పోయి నల్లగా అయిపోయి మందం అయిపోయి ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఇలా కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత మురికి అనేది వచ్చేస్తూ ఉందో, ఇంకా ఈ పేస్ట్లో అనేది కనిపించడం లేదు. చూడండి మొత్తం నల్లగా వచ్చేస్తుంది అనమాట. ఇది మనము చపాతీ రుద్దేటప్పుడు, చపాతీ కాల్చేటప్పుడు కానీ జొన్న రొట్టె కాల్చేటప్పుడు కానీ మనం ఇలా సలాకితో గట్టిగా అన్నామనుకోండి దానికే అంటుతుంది. కాబట్టి ఈ విధంగా మనము అంత నీట్గా రుద్దిన తర్వాత కడిగి చూపిస్తున్నా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం దీనిపైన పులకలు, చపాతీలు, జొన్న రొట్టెలు ఏ ఏవైనా చేసుకోవచ్చు, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్ని అయితే పెన్నెం పాడైపోయినప్పుడు. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. Bye అండి.